అండ్ కాదక్క, ఆల్మోస్ట్ 107 మంది వరకు ప్రముఖులు ఉన్నారు ఇందులో అని చెప్పేసి మాట్లాడారు. కానీ ఇంతమంది ఉన్నా కానీ ఎవరిని చేయని టార్గెట్ మీరు హేమ గారిని చేయడానికి రీజన్ ఏంటి?
నాకు ఎవరున్నారు తెలిస్తే కదా అసలు. ఈవిడ ఉన్నారని చెప్తున్నారు, ఎవరున్నారు?
ఎందుకు?
ఎవరు మీరు చెప్పండి 10 మంది పేర్లు.
యాక్చువల్గా 10 <laughs> నేను 10 మంది పేర్లు చెప్పలేను, కానీ నాకు తెలిసిన పేర్లు చెప్తాను.
మీరు 10 మంది పేర్లు చెప్పాలి. ఇప్పుడు నాకు వరుస గొక్క తిప్పకుండా 10 మంది పేర్లు చెప్తే నాకు మాట్లాడతా. ఈ క్వశ్చన్
అక్కడ యాక్చువల్గా కొంతమంది పేర్లు వచ్చినాయి. అంటే ఒక హీరో వచ్చారు, బట్ హీఈస్ not, అంటే ఆయన కాదు అక్కడ.
వచ్చినాయి కానీ
ఆయన చాలా స్టేట్మెంట్ క్లియర్గా ఇచ్చారు. అండ్ అందులో ఒక యాంకర్ ఉన్నారు, ప్రముఖ యాంకర్. అండ్ ఇట్లా చాలా మంది, కొంతమంది శ్యామల గారు, శ్యామల గారు ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు అన్నాను.
యాంకర్ ఎవరు మీరు చూసారా? ఎవరు చెప్పారు?
ఇప్పుడు హేమ గారు ఉన్నారని ఎవరు చెప్పారో ఆవిడ ఉన్నారని కూడా
హేమ గారి డ్రెస్ ఉంది, శ్యామల గారి డ్రెస్ ఫోటో కనిపించిందా మీకు?
అంటే క్లియర్గా ఏదో ఒకటి చూపెట్టారు, ఆవిడే శ్యామల అని చెప్తున్నారు కదా.
అలా కాదండి, ఇప్పుడు మిమ్మల్ని, ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు మా ఇంట్లో, మీ ఫోటో ఇప్పుడు డ్రెస్ ఉంది, మీరు సోషల్ మీడియాలో పెట్టిన ఫోటో తీసుకెళ్ళి అక్కడ మాఫ్ చేయలేరంటారా?
సేమ్ కదా అక్క. ఇప్పుడు మరి హేమ గారిని కూడా అలానే చేసి ఉండొచ్చు కదా.
కదా, సేమ్. అవునా? అవునా? ఇప్పుడు ఇక్కడ అయితే ఇప్పుడు హేమ గారు మాట్లాడినప్పుడు హెయిర్ స్టైల్ చూసారా? చూసారా? ఈ ఫోటోలో హెయిర్ స్టైల్ ఎలా ఉంది?
మీరే అంటున్నారు కదా అక్క.
పోనీ చెప్పండి, ఫోటోలో హెయిర్ స్టైల్ మార్చలేరు కదా, కొన్నిటిని ఫోటో ఫేస్ పెట్టేస్తారు. హెయిర్ స్టైల్ ఆవిడ ఒరిజినల్ హెయిర్ స్టైల్ ఉంది కదా, ఇక్కడ ఇలా డ్రెస్లో ఉంది, దీనిపైన డ్రెస్ ఉంది, ఇలా వేసుకుంటే దగ్గరకు ఉంది హెయిర్ మాట్లాడేటప్పుడు వీడియోలో. అక్కడ కూర్చున్నప్పుడు హెయిర్ స్టైల్ మంచిగా ఉంది కదా. మరి అప్పుడు మరి చాలా ఉన్నాయి నాకు డౌట్స్ ఉన్నాయి, నా డౌట్స్ నేను మీకు చెప్తున్నా, మీరు చెప్తున్నది కదా.
<laughs>
అలా ఎప్పుడు మనం ఎవరిని అనలేము. ఆవిడ ఉన్నారన్నది చిన్నది కూడా లేకుండా రాదు, వచ్చింది కాబట్టి. ఆవిడ చేసిన తప్పు ఏంటంటే, ఆవిడ ఉన్నారు అంటే అందరిలాగే ఉన్నానండి, ఆవిడ ఎవరో అమ్మాయి చెప్తుంది, వెళ్ళామండి మేము పార్టీకి పిలిచారు, బర్త్డే పార్టీ వెళ్ళామని చెప్తే అది పద్ధతి. నేను లేను, నా మీద రూమర్ అని ఇంతకుముందు ఒకసారి ఇట్లానే ఆవిడ గట్టిగా మాట్లాడారు. ఆవిడ నిజంగా లేకపోతే అంత గట్టిగా వచ్చి ఎవడ్రా నన్ను అన్నది రండి అని చెప్పి ఫైట్ చేసే మనిషి, గట్టిగా, అది మీడియానే కదా అందరినీ గట్టిగా ఏకేసే టైప్. మరి ఎందుకు రావట్లేదు?
ఏకే అవును.
2 రోజులు 3 రోజులు ఎందుకు టైం మనకి? మరి ఆవిడ చెప్పొచ్చు కదా డైరెక్ట్గా, చెప్పలేదు. సో అందరి డౌట్లు ఉంటాయి, అలాగే నేను కూడా మాట్లాడిన దానిలో ఉన్నాను, నాకు డౌటే అందరితో పాటు, అంతే సింపుల్.
అక్క మీరెప్పుడు ఇలాంటి పార్టీస్కి అటెండ్ అవ్వలేదా?
నాకు అలవాటే లేదు, నాకు పార్టీయే తెలియదు, నాకు అస్సలు.
అవునా?
మీరు ఎక్కడైనా నేను ఏ పార్టీలోనే మామూలుగా పార్టీస్లో నేను ఎప్పుడు వెళ్ళలేదు, కూర్చుని ఉంటాం, ఎవరైనా తిని ఎవరు మామూలుగా టిఫిన్ చేయడానికో భోజనం చేయడానికో వాళ్ళందరూ తాగితే నాకేం సంబంధం లేదు అలాంటప్పుడు. కానీ నేను పార్టీస్ నేను ఎప్పుడు వెళ్ళలేదు, నాకు తెలియదు అసలు పబ్బు కానీ నాకేం తెలియదు.
కానీ అక్క ఇది అంటే ఒక విషయంలో ఇండస్ట్రీ గురించి మాట్లాడాలి అంటే ఇండస్ట్రీ పర్సన్స్ కాబట్టి చెప్తున్నాను. జనరల్గా రేవ్ పార్టీ అంటే అక్కడ బోల్డ్ అంతమంది పీపుల్ ఉంటారు. బట్ కానీ ఏంటంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. కానీ ఎందుకక్క ప్రత్యేకించి సెలబ్రిటీస్ని ఫోకస్ చేస్తారు?
మేము బాగా న్యూస్కి మీకు అందరికీ పనికొస్తాం కాబట్టి, ప్రజలకి అందరికి పనికొస్తాం, అందుకే నేను అదే చెప్తున్నాను, ఓన్గా ఫీల్ అవుతారు.
అంటే మిమ్మల్ని మేము చాలా ఓన్ అని ఫీల్ అవుతూ ఉంటాం కదా.
ప్లస్ అది కాకుండా వీళ్ళు ఉన్నారు అంటే అక్కడ ఎక్కువ కలర్ ఉంటుంది, అక్కడ రంగుల ప్రపంచంలో ఉండే వాళ్ళ దగ్గర రంగు ఎక్కువ వెదజల్లొచ్చని మా మీద వేస్తారు బురద, ఆ మడ్డి కలర్ కలిపి వేస్తారనమాట, అంతే.
<laughs>
అది మా బ్యాడ్ లక్ గుడ్ లక్ ప్రేమగా ఆప్యాయతగా వచ్చి సెల్ఫీలు తీసుకున్నప్పుడు ఎంత ఆనందపడతామో, ఇలాంటి చిన్న వాటికి కూడా లేని వాటిని కల్పించినప్పుడు, ఉన్న వాటిని వాళ్ళ కాకుండా ఇంకొకళ్ళ మీద బుర్ర చేసినప్పుడు చూసారా, ఇప్పుడు ఒకళ్ళు ఉంటే ఒకళ్ళ మీద వేస్తున్నారు అనుకోండి, బాధ అనిపిస్తుంది. అలాంటప్పుడు కూడా అంతే బాధపడతాం, కానీ ఏం చేయలేం.